ఈయన మన యూత్ అందరికి పూనకాలు తెప్పించే director.
Gaami trailer launch.
Thank you అండి, thank you so much. So settle అయిపోవచ్చు. ట్రైలర్ మన ముందుకు వచ్చేస్తుంది on the big screen. Get ready.
ఆ, ఇప్పుడే ట్రైలర్ చూసిన. అసలు గామి సిక్స్ ఇయర్స్ అంటే వర్క్ చేసిర్రు. నిజంగా విశ్వక్సేన అయితే విశ్వక్సేన అన్న అయితే చాలా డిఫరెంట్ దీంట్లో కనిపించారు. అంటే స్టోరీ ఎక్కడ రివీల్ చేయలేరు. అసలు ఏంది స్టోరీ అనేది సస్పెన్స్ అయితే మెయింటైన్ చేశారు. నిజంగా విజువల్ పరంగా కానీ చాలా బాగుంది. ఆ గ్రాఫిక్స్ కానీ అవి చాలా బాగుంది. సో ఇయర్లీ వెయిట్ చేస్తున్నాం సినిమా కోసం అయితే మనము. సో ఖచ్చితంగా మార్చ్ ఎయిట్ చూడండి. ఖచ్చితంగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అయితే ఈ సినిమా ద్వారా వస్తుంది అనుకుంటున్నాము.
ఎవరైనా తీస్తారు. మన విశ్వక్సేన్ గారు ఎంత ఎంత డిఫరెంట్ కంటెంట్ అనేది అంత డేర్ చేసి తీసారంటే హైలైట్. మనకి ఇందులో ఉన్న twenty four crafts, visuals, D O P, music, what not అన్ని పిచ్చ పిచ్చగా ఉన్నాయి. సినిమా కోసం మార్చ్ ఎనిమిది కోసం చాలా ఏగర్గా వెయిట్ చేస్తున్నాను అన్న. ఆ లుక్ ఏంటన్నా, ఆ యాక్టింగ్ ఏంటన్నా,
డిఫరెంట్ క్యారెక్టర్ అన్న, మొత్తం డిఫరెంట్ క్యారెక్టర్ గా ఉందన్న ఫుల్ గా. అన్నిటి
డెడికేషన్ అయితే వేరే లెవెల్ ఉందన్న. అంటే
అసలు ట్రైలర్ అంటే సూపర్ అన్న, ఇంకా చెప్పుకోక్కర్లేదు.
ఫేమ్ ఉండి కూడా అలాంటి క్యారెక్టర్, అలాంటి డెడికేషన్ చేసి చేయాలంటే చాలా కష్టం.
ఒక డిఫరెంట్ క్యారెక్టర్ వస్తుంది దీంట్లో, సూపర్ హిట్ ఇంకా సినిమా అన్న, చాలా కొత్తగా ఉంది.
కానీ విశ్వక్సేన్ గారు చేశారు దానికి.
చాలా డిఫరెంట్ గా ఉంది, కొత్తగా. వెయిటింగ్ మూవీ కోసం. ఆ, మంచిగా బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్ అంతే ఇంకా. ఆ? విశ్వక్ సేన్ సారి కొత్త గెటప్ చాలా బాగుంది. అంటే వెయిటింగ్. ఆ సిక్స్ ఇయర్ కష్టపడ్డాడు కాబట్టి ఈసారి బ్లాక్ బస్టర్ అయిపోతుంది సినిమా, అంతే.
బట్టలు చింపుకోవాలనుకుంటే సినిమాకి వచ్చేసారు direct. Next level, next level. Gaami గుర్తుపెట్టుకొని వచ్చేసేయండి గమ్మున.
అన్న ఇప్పుడు లోపల ట్రైలర్ చూసి వస్తున్నా. ట్రైలర్ కి సందీప్ వంగ రావడం హైలైట్ అయింది. సో సందీప్ వంగ గారి లాంగ్వేజ్ లో చెప్పాలంటే ట్రైలర్ సావ దెంగాడు, బీజిఎం గొద్ద పగలు దెంగాడు. ఇది సందీప్ అన్న లాంగ్వేజ్ లో చెప్తున్నా, ఎర్రగా తీసిన భయ్య. నాకు తెలిసి సినిమా ట్రైలర్ చూస్తే అర్థమైంది ఏంటంటే మూడు క్యారెక్టర్లు నడుస్తూ ఉంటాయి. సో ఈ సినిమా మొత్తం స్క్రీన్ ప్లే మీద నడుస్తుంది. డెఫినెట్ గా డైరెక్టర్ అయితే మాత్రం చాలా చిన్నగా ఉన్నా కానీ చాలా పెద్ద సినిమా తీశాడు. సో ఎలా ఉంటది అన్నది మనం ఖచ్చితంగా సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడాలి. నాకు తెలిసి మాత్రం డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది.
సామి ఏముందయ్యా గామి నిజంగా చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. లైక్ మెయిన్ గా దీనికి మూడు ప్లస్ పాయింట్స్ ఉన్నాయన్న. ఒకటి సినిమాటోగ్రఫీ, ఇంకోటి మేక్ ఓవర్ కానీ, లైక్ స్టోరీ డైరెక్షన్ కానీ, ఈ మూడుగా చాలా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. నిజం ట్రైలర్ చూసిన ప్రతిసారి అసలు ఈ తెలుగు సినిమా నా ఫీలింగ్ వచ్చింది, హాలీవుడ్ రేంజ్ అనిపిస్తుంది. సో నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. డైరెక్షన్ డిపార్ట్మెంట్ చాలా సక్సెస్ అయింది, సినిమాటోగ్రఫీ సక్సెస్ అయింది, మేక్ ఓవర్ చాలా సక్సెస్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ కొత్త కాన్సెప్ట్ తోటి నిజంగా మన విశ్వాసం వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సినిమాగా చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం మేమైతే.
ట్రైలర్ మాత్రం అదిరింది. లైక్ విశ్వక్సేన్ ఒక కొత్త యాంగిల్లో కొత్త ఇదిలో చూపించారు. అండ్ లైక్ హిమాలయాస్ లో వాటిస్ లో చాలా మంచి చూపించిండు. అండ్ ఇంకోటి సందీప్ రెడ్డి వంగ వచ్చేసి ట్రైలర్ లాంచ్ చేయడం అదంతా అసలు నెక్స్ట్ లెవెల్ ఉండే. మొత్తం లోపల అంతా ఫ్యాన్స్ అసలు అంత మంది వస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ట్రైలర్ అదిరింది, నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్, అందరి దగ్గర నుంచి రెస్పాన్స్ చూస్తున్నాం కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది, మామూలుగా లేదు. సో ఆ సింహం షాట్ అర్రే అది అదిరింది అసలు, దాని గురించి చెప్పనవసరం కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే విశ్వక్సేన్ ఇప్పటి వరకు చూసిన వాటికంటే ఇప్పుడు కొత్త యాంగిల్లో చూస్తున్నాం కదా, సో చాలా ఎక్సైటెడ్. లైక్ నెక్స్ట్ సినిమా ఎట్లుంటది, ఆ సినిమా ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా సినిమా మీద ఎక్కువ యాంగ్జైటీ పెరిగింది. లైక్ ఎట్లా ఉంటుంది చూడాలి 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 అని. సో ఖచ్చితంగా first day first show launch అయిన రిలీజ్ అయిన రోజు ఖచ్చితంగా చూడాల్సిందే, అందరూ చూడాలి, ఎంజాయ్ చేస్తారు పక్కన.
ట్రైలర్ అయితే మస్తు అనిపించింది అన్న. అంటే అన్ని తెలుగు మూవీస్ కన్నా ఇది ఒక్కటే వేరే ఫేస్ జోన్కి వచ్చినట్టు అనిపించింది.
కొత్త జోనర్
కొంచెం విశ్వక్సేన్ యాక్టింగ్ యాక్టింగ్ కానీ ఏదైనా కానీ కొంచెం నీట్గా మంచిగా అనిపించింది.
ఆ లాస్ట్ లో లాస్ట్ లో సినిమా మా సినిమా ముందు కూడా చాలా బాగా అనిపించింది.
ఆ లాయర్ కూడా మస్తు అనిపించింది. ఈయన సింహం అంటుండు, నేను జస్ట్ లాయర్ అంటున్నా.
విశ్వక్సేన్ ఫలక్నుమా దాస్కు ముందే ఈ గామి అనేది ప్రాజెక్ట్ చేయటం, బట్ ఇంత లేట్ అయినా ఈ twenty ninth date February last four ఇయర్స్కి ఒకసారి వస్తుంది. ఈ ట్రైలర్లో ట్విస్టులు కూడా చాలా బాగున్నాయి. ఒక గమ్యానికి చేరే వాళ్ళు ఏ మార్గాలు తీసుకొని ఎలా మనకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కావాలో ఇలాగ సెంటిమెంట్ ఫ్యాంటసీతో ఇలాంటి స్క్రిప్ట్లు చేయడం చాలా టాస్క్, బట్ చాలా అద్భుతంగా ఉంది.
అన్న ఇప్పుడే చూసిన నా గామి టైలర్ మామూలు లేదు. నాకైతే విశ్వక్సేన గురించి చెప్పుకుంటే మాస్ లుక్ లా, క్లాస్ లుక్ లా అన్ని లుక్లు వేసిండు. కానీ ఇది అఘోరా గెటప్ లో వేయడం మాత్రం నాకైతే వేరే లెవెల్ నచ్చింది. ఎందుకంటే చాలా సినిమాలు చూసాను నా లైఫ్ లో, మాస్కా దాస్ని ఫలక్నుమా దాస్ నుంచి లోకల్ బాయ్ ఉన్నాడు, ఇలాంటి రోల్ లో వేయడం నాకైతే మస్తు ఉంది. అఘోరా క్యారెక్టర్ లాస్ట్ అసలు టైలర్ కి లాస్ట్ అంటే సింహం వస్తా ఉంటది, అసలు ఆ సీన్ మాత్రం నాకు బాగా నచ్చింది. ఒకటే అన్న, సినిమా కోసం అయితే వెయిటింగ్ అన్న. విశ్వక్సేన అన్న నువ్వు ఇక తోపన్నా, ఇక వాళ్ళకి తగ్గేదే లేదు, సినిమా ఇట్టు అంతే.
టైలర్ ఇచ్చి హిమాలయ కొంచెం అంటే నేషనల్ లెవెల్ ఉన్నాయి అన్న. ఆయన అసలు ఒక్కొక్కసారి అంటే మా అసలు మేకప్ కూడా వేసుకోలే అంట ఆ హిమాలయస్ కాడ, అంత నేషనల్ చేసిర్రు మూవీ అయితే.
కొత్త క్యారెక్టర్ నీకు ఎలా అనిపించింది నాకు విశ్వక్సేన్?
అంటే మంచిగానే ఉందన్న, సూపర్.
గామి ట్రైలర్ గోల్డెన్ స్క్రీన్ లో చూస్తుంటే విజువల్ గా చాలా బాగుంది. సో ఇందుకే స్టోరీ అనేది ట్రైలర్ లో చిన్నది కూడా లీక్ చేయలేదు, ఏం అర్థం కాలే. ఏవో వస్తాయి, సింహాలు వస్తాయి, పులులు వస్తాయి, ఆ మంచుకొండలో ఎఫెక్ట్స్ అవన్నీ చూస్తున్నప్పుడు విజువల్ గా ఒక పెద్ద భారీ బడ్జెట్ హాలీవుడ్ రేంజ్ లో ఉంది. కానీ అంటే యాక్చువల్ గా మనోడికి కొంచెం ఉంటదిగా ఆ టెంపర్, షార్ట్ టెంపర్ అనేది ఉంటది కదా, సినిమాలో కూడా టెంపర్ కనిపించింది. సో సందీప్ వంగ వచ్చారంటే సంథింగ్ రాంగ్ ఏదో ఉంటది.
అంటే ఇంతమంది స్క్రీన్ ఎప్పుడు ఫుల్ అవ్వలేదు, పెద్ద హీరోకే ఫుల్ అవ్వదు, ఇంతమంది వచ్చారంటే ఏమని చెప్తుంది దాని గురించి?
మాక్సిమం ట్రైలర్ కోసం ఎంతమంది వచ్చారో ఆ స్క్రీన్ లో ట్రైలర్ చూడాలని చాలా మంది వచ్చారు. సో సందీప్ సందీప్ వంగ గారిని రెచ్చగొట్టకండి దయచేసి. సందీప్ వంగ గారిని రెచ్చగొట్టారు అనుకో, ఆయన వేరే దేశం వెళ్ళి లిప్ లాకులకి ఫెవికాల్ వేసేస్తాడు ఊడకుండా, రెండు మూడు గంటలు నాన్ స్టాప్ సినిమా చూపించేస్తాడు. సో ఆయన రెచ్చగొట్టకుండా సో గెస్ట్ గా వచ్చాడు. సినిమా ఎలా ఉంటది అనేది అసలు చెప్పలేకపోతున్నాం. అంటే చిన్న లీక్ ఇవ్వలే, అంటే లవ్ స్టోరీ అది తెలీదు, ఫైట్సా లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా అనేది సస్పెన్స్ లేదు. షార్ట్లు వస్తాయి ఒక మంచి మంచి.
మూవీ మాత్రం బాగుండిద్ది భయ్య, కంపల్సరీ ఎయిట్ మాత్రం కంపల్సరీ చూడండి భయ్య, లేకపోతే ఒట్టే భయ్య. చాలా అంటే చాలా బాగుంది భయ్య, నేను ఏం చెప్పలేను ఇంకా చూడండి. కానీ ఒకటే నాకైతే ట్రైలర్ మాత్రం బాగుంది, కానీ నాకు ఒకటే అ- అడగాలని ఉంది, విశ్వక్సేన్ అన్న సింహాన్ని చూసి భయపడ్డా లేదా అని డౌట్ నాకు. అదొకటి అడగాలని ఉంది, కాకపోతే అడగలేకపోయా.
భయ్యా ఇప్పుడే మన డ్రైవర్ ట్రైలర్ చూశాను. ఆ అన్న ఇప్పుడు అడిగినట్లుగానే ఇప్పుడు అడిగినట్లు కదా, అప్పుడు మధ్య లవ్లు యాక్షన్లు ఇలా కాకుండా ఏంటన్నా డిఫరెంట్ అంటే ఉండాలిరా అన్నాడు కదా, చూశాను, డిఫరెంట్ గా ఉంది. ఎలా అంటే ఏదో గామిన టైటిల్ కి ఏదో గమ్యాన్ని చేరుకునే వ్యక్తిలాగా ఇచ్చారు. ఆ టైటిల్ తగ్గట్టుగానే సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ ట్రైలర్ మాత్రం డిఫరెంట్ గా అనిపించింది నాకు కూడా చాలా. మన డైరెక్టర్ విద్యాధర్ గారు చాలా బాగా తీశారు. ఇందులో విఎఫ్ఎక్స్ కి మన అన్న పేరు ఏదో కళ్యాణ్ అనుకుంటా, సారీ గుర్తు రావట్లేదు పేరు. అన్న చాలా బాగా విఎఫ్ఎక్స్ ఇచ్చాడు. నెక్స్ట్ వన్ మన మ్యూజిక్ నరేష్ అన్న చాలా బాగా ఇచ్చాడు. ఓకే, సినిమా చూడగానే సారీ ట్రైలర్ చూడగానే నాకు కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది. ఆ లాస్ట్ లో సింహం వచ్చే సీన్ కానీ
ట్రైలర్ ఎలా ఉంది, సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
సినిమా మాత్రం చాలా ఉండ బాగుంటుంది అనుకుంటున్నా. Because ఎందుకంటే డిఫరెంట్ జోన్ ఉంది కదా అందే. అయితే ఇందులో మా ఫైట్స్ గీట్స్ ఎక్స్పెక్ట్ చేయలేమన్నా కదా, ఇందులోనా డిఫరెంట్ గా ఉంది, కొంచెం భయంకరంగా ఉంది. ఓకే, ఏ అలాగా ఎక్స్పెక్ట్ చేయలేము, డిఫరెంట్ గా ఉంది. మేబీ ట్రైలర్ చూసిన తర్వాత చాలా బాగుండొచ్చు అనుకుంటున్నా. ఓకే, బాగుంటది. ఓకే, డిఫరెంట్ గా ఉంది.
ఆయన ఎలా అనిపించింది గామి ట్రైలర్?
చాలా బాగుంది బ్రో ట్రైలర్.
మీకు ఏం నచ్చింది దాంట్లో?
ఆ విజువల్స్ చాలా బాగున్నాయి బ్రో. వాళ్ళు అంటే టైం తీసుకున్న మూవీ తీయడం ఇట్లా సిక్స్ ఇయర్ టైం పట్టినా మంచి అవుట్పుట్ వచ్చిందని అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటే.
అన్న ట్రైలర్ అయితే నాకు చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉందన్న. అంటే ఒక కొత్త లాగా కొత్తదనం చూసినట్లు అనిపించింది. అంటే విశ్వకన్ అందరు ఎక్స్పెరిమెంట్ చేస్తాడు, డిఫరెంట్ డిఫరెంట్ అంటారు కదా, నిజంగా ఈ స్టోరీ మొత్తం డిఫరెంట్ ఉందన్న. ట్రైలర్ అంతా పెద్ద స్క్రీన్ మీద ఒకేసారి పీసెస్ లో చూసేసరికి ఆ విజువల్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మొత్తం వేరే లెవెల్ అనిపించింది అన్న. నాకు విశ్వకన్న కొత్త గెటప్ లో చాలా అంటే చాలా మంచిగా కనిపించింది అన్న, అగోరా గెటప్ వేసింది కాబట్టి. సో గామి అంటే పేరు అందరికి తెలియదు అనుకుంటా, అంటే గమ్యానికి ఎలా- చేరుకోవడం ఎలా అనేది గామి అన్న. సో మీరు చూడండి, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న ట్రైలర్. ఇంకా ట్రైలర్ చూడని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే చెప్తున్నా కదా, ట్రైలర్ ఎవరెవరు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళిన పెళ్ళికాను, లవర్ను, లవర్లను, బ్రేకప్ అయిన వాళ్ళు, ఆఖరికి ముసలోళ్ళు కానీ అగరోళ్ళు కానీ వెళ్ళి అందరూ చూడండి. గామి ట్రైలర్ ఎక్కడ మిస్ కాకండి.
ఆయన ఇప్పుడే గామి ట్రైలర్ చూసా, నాకైతే కొత్తగా అనిపించింది. ఎందుకంటే విశ్వక్సేన్ లవ్ లవ్ ట్రాక్లు, దాస్కా దమ్కి కానీ చాలా బాగా చూసినప్పుడు ఇది కొత్తగా అనిపించింది ట్రైలర్ మాత్రము. సినిమా అయితే బజ్ మామూలుగా లేదు అసలు. ఒక పెద్ద హీరోకి వచ్చినంత జనం వచ్చారు ఒక ట్రైలర్ లాంచ్కి. అంటే మన ఒక చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ ఎలా చూస్తామో అలాంటి జనం వచ్చే కొందుకు నేను మైండ్ బ్లాక్ అనిపించింది. అంటే full six six thirty six thirty members పడితే థౌసండ్ మెంబర్స్ అంతగా వచ్చారు ట్రైలర్కి. ఇంత మంద అసలు ఇంకా మామూలుగా ఇంకా మన సందీప్ రెడ్డి వంగ వచ్చారు, బజ్ అయితే మామూలుగా లేదు. సినిమా కోసం వెయిటింగ్ అయినా చాలా. Thank you.